Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. అలాగే శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత. మరి మనం ఈ వీడియోలో ఒకటవ తరగతిలో ఉన్నటువంటి తెలుగు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో ఓవరాల్గా మనకు పాఠ్యాంశాలు అంటే గేయాలు, వాటి రచయితలను మొత్తం అన్నింటినీ కవర్ చేస్తూ ఈ వీడియోలో ప్రాక్టీస్ బిట్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో బిట్స్ సంఖ్య చాలా తక్కువ ఉంది, బట్ బిట్స్లో నాణ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క ప్రశ్నను కూడా మీకు ఇక్కడ వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియో, ఈ ప్రాక్టీస్ బిట్స్ ఒక్కసారి మీరు విన్నారంటే మళ్ళీ ఒకటో తరగతి సంబంధించినటువంటి ఏ పుస్తకాన్ని కూడా ఓపెన్ చేయకోకుండా ఇక్కడ నేను క్లియర్గా వాటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇక్కడ ఈ వీడియోలో మీకు అందించడం అనేది జరుగుతుంది. క్రింది గేయాలు వాటి రచయితలలో సరికానిది అని ఇచ్చాడండి. మరి ఈ క్వశ్చన్ వచ్చేసి ఫస్ట్ క్లాస్లోంచి ఇవ్వడం జరుగుతుంది. మరి ఆప్షన్ 1 ఊహల ఊయల అండి. మరి ఈ గేయం రాసినది ఎవరంటే తరిమెల్ల ఇంద్రాణిదేవి. ఆప్షన్ 2 ఇక్కడ బావా బావా పన్నీరు. మరి ఈ గేయాన్ని రాసినదంటే వెలగ వెంకటప్పయ్య. మరి ఆప్షన్ 3 ఆట అనేటువంటి ఈ గేయాన్ని రాసినది ఎవరంటే ఆదర్శ సామ్రాట్. మరి ఆప్షన్ 4 ఇల్లు ఈగ అనేటువంటి ఈ గేయాన్ని రాసిన వచ్చేసి కృష్ణశాస్త్రి అని ఇచ్చారండి. మరి ఏంటి ఇక్కడ అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి అనుకోవచ్చు అండి. మరి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ సరికానిది అన్నాడండి. మరి సరికానిది అంటే ఏంటి ఆన్సర్ అంటే ఇక్కడ ఆప్షన్ 4 ఇల్లు ఈగ అనేది సరికానిది అవుతుంది సార్. మరి ఏంటంటే ఇక్కడ ఇల్లు ఈగ అనేటువంటి ఈ గేయాన్ని రాసినది ఎవరంటే ఇక్కడ జై సీతారాం గారు ఈ గేయాన్ని రాయడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ సరికానిది అన్నప్పుడు ఏది సార్ ఆన్సర్ అంటే ఆప్షన్ 4 అనేది ఇక్కడ సరికానిది అనేది సమాధానం అవుతుందండి. వాటి రచయితలను జతపరచండి అని ఇచ్చాడండి. మరి మొదటి వరుసలో పరిశీలిస్తే చందమామ రావే, మేలుకొలుపు, ఉడతా ఉడతా హూజ్. మరి యువతల వరుసలో పరిశీలిస్తే మరి వేటూరి ప్రభాకర శాస్త్రి, తాళ్ళపాక అన్నమయ్య, సమతారావు అండి. మరి ఇక్కడ పరిశీలిస్తే మరి చందమామ రావే అనేటువంటి ఈ గేయాన్ని రాసినది ఎవరు అని పరిశీలించుకుంటే మరి తాళ్ళపాక అన్నమయ్య అండి. మరి నెక్స్ట్ వన్ మేలుకొలుపు అండి. మరి మేలుకొలుపుని రాసినది ఎవరు అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి. మరి ఉడతా ఉడతా హూచ్ ఎవరు రాశారంటే ఇక్కడ సమతారావు రాయడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ సరైన సమాధానం ఏంటంటే ఆప్షన్ 1 అనేది ఇక్కడ దీనికి సంబంధించి మనము జతపరిచే దాంట్లో తీసుకోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. క్రింది గేయాలు వాటి రచయితలలో సరైనది. Option 1 Elukamma Devulapalli Krishnasastri, option 2 Amma Vodi Adarsha Samrat, option 3 Shubhadayini Kammisetti Venkateswararao, option 4 Tayilam Tallapaka Annamayya అండి. మరి ఇక్కడ రచయితల్లో సరైనది అన్నాడు కాబట్టి మరి ఆప్షన్ 3 శుభదాయిని, దాన్ని ఆ గేయాన్ని రాసిన కవి ఎవరంటే మరి కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు అండి. మరి ఇక్కడ ఆప్షన్ 1 ఎలుకమ్మ అని ఇచ్చాడు, దాన్ని రాసినది ఎవరంటే కస్తూరి నరసింహమూర్తి అండి. మరి దేవులపల్లి కృష్ణశాస్త్రి ఇచ్చాడు కాబట్టి సరికాదు. మరి ఆప్షన్ 2 అమ్మఒడి ఆదర్శ సామ్రాట్ అని ఇక్కడ ఇచ్చాడు, కానీ అమ్మఒడిని రాసినది ఎవరంటే దేవులపల్లి కృష్ణమూర్తి. మరి ఆప్షన్ 4 తాయిలం, మరి తాయిలం రాసినది ఎవరంటే బివి నరసింహారావు. ఇక్కడ తాళ్ళపాక అన్నమయ్య ఇచ్చాడు కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సర్ అండి. మరి దీనికి సరైన సమాధానం ఏంటంటే ఇక్కడ శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు అనేది ఇక్కడ సరైన సమాధానం అవుతుంది. చింతా దీక్షితులు గారిచే రచింపబడిన గేయం? Option 1 Elukamma, option 2 Amma Odi, option 3 Shubhadayini, option 4 Tarangam Tarangam అని ఇచ్చాడండి. మరి చింతా దీక్షితులు గారిచే రచింపబడిన గేయం ఏంటంటే ఇక్కడ తారంగం తారంగం అని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఎలుకమ్మ అనేటువంటి ఈ గేయాన్ని రాసినది ఎవరంటే ఇక్కడ కస్తూరి నరసింహమూర్తి. మరి అమ్మ ఒడి అనేటువంటి ఈ గేయాన్ని రాసినది ఎవరంటే ఇక్కడ సో దేవులపల్లి కృష్ణమూర్తి. మరి శుభదాయిని అనేటువంటి ఈ గేయాన్ని రాసినది ఎవరంటే ఇక్కడ కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు గారు ఈ గేయాన్ని ఇక్కడ రాయడం అనేది జరిగిందండి. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. మరి చింతా దీక్షితులు గారితో రచింపబడిన గేయం ఏంటంటే తారంగం తారంగం అండి. నెక్స్ట్ క్వశ్చన్, పడవ అనే గేయ రచయిత అన్నాడు. మరి Tallapaka Annamayya, option 2 Doppalapudi Radhakrishnamurthy, option 3 Veturi Prabhakar Sastry, option 4 Samatharao అండి. మరి పడవ అనే గేయ రచయిత ఎవరంటే దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి అని ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది. మరి ఇక్కడ ఇది క్వశ్చన్ ఎక్కడి నుంచి ఇచ్చాడు సార్ అంటే మనకు ఒకటో క్లాస్ నుంచి ఇవ్వడం జరిగిందండి. మరి ఆప్షన్ 1 తాళ్ళపాక అన్నమయ్య. మరి తాళ్ళపాక అన్నమయ్య ఏ గేయాన్ని రాశాడంటే చందమామ రావే అనేటువంటి గేయాన్ని మనకు ఒకటో క్లాస్లో రచించడం అనేది జరిగింది. మరి వేటూరి ప్రభాకర్ శాస్త్రి అని ఇచ్చాడు. మరి వేటూరి ప్రభాకర్ శాస్త్రి రాసినటువంటి గేయం ఏంటంటే ఇక్కడ మేలుకొలుపు. మరి సమతారావు అని ఇచ్చాడు. మరి సమతారావు ఏ గేయాన్ని రాశాడంటే ఇక్కడ ఉడతా ఉడతా హూచ్ అనేటువంటి ఈ గేయాన్ని ఇక్కడ రాయడం అనేది జరిగిందండి. మరి పడవ అనే గేయ రచయిత ఎవరంటే ఇక్కడ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది.